పుట్టు పెరిగిన ఊరు కొడంగల్ నాది, అర్థమైందా? యు అంటే మా
చేపలు పట్టేటోడు, చేపలు పట్టేటోడు.
ఉప్పల్ బాలు u shekhar kodangal బంచిక్ వీడియో ఎప్పుడు రిలీజ్ అవుతుంది?
అయితే అది ఒక వారం రోజుల తర్వాత రిలీజ్ అవుతుంది.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
నీ పండ్ల సందులో ఎవడు పెట్టిండు?
ఎవడు పెడతాడా అబ్బాయి, ఎవడు పెడతాడా? దేవుడు పెట్టిండ్రా పండ్ల సందులో.
అయ్యో, ఆమె ఇంటెన్షన్ ఏంటంటే నీ ముక్కు జర లోపలికి ఉంది కదా, ముక్కు మీద ఓడి తెంగిండని అడుగుతుంది.
ముక్కు మీద ఎవరు దెంగలేడు. 10 నెంబర్లు ఉన్నాయి, 10 సిమ్లు ఉన్నాయి. ఆ నెంబర్ సిమ్కున్నా పడతారు.
ఎందుకు 10 సిమ్లు గుద్దలో పెట్టుకుని
గుద్దల్లో పెట్టుకునికే పెట్టుకున్నాను.
ఒకటి రెండు చెప్పురా అవలపు కూడా
చెప్పండి. నా నెంబర్ చెప్తా, రాసుకోమని, రాసుకో. 86880. ప్రజలు అంటారు, ప్రజలు ఒక్క మాటకు 10 మాటలు పుట్టిస్తారు. ప్రజలు లేకపోతే మనం సంసారం చేస్తావా?
ఒక్క నిమిషం, ఒక 30 సెకండ్లు
మౌనవ్రతం పాటిద్దామా?
కొంచెం రిలాక్స్ ఏమంటారు దాన్ని?
అదే మౌనవ్రతం మెడిటేషన్ చేద్దాం. ఎందుకు మౌనవ్రతం మెడిటేషన్ చేద్దాం? ఎందుకు రిలాక్స్ అయితే కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో ఏ పెద్ద మనిషి. సాంప్రదాయిని
సుప్పిని సుద్ద పూసని.
రిలాక్సా?
కళ్ళు
ఓకేనా?
Okay okay.
అంటే అది
అయితే ఇగో ఇప్పటి వరకు నువ్వు ఎన్ని ఇంటర్వ్యూలకి నువ్వు ఇంట్రడక్షన్ ఇచ్చినావు, నేను కాదనలే. ఈసారి నేను ఇస్తాను.
ఎందుకు అన్న u shekar kodangal interview వేరే లెవెల్ ఉంటుంది అని చెప్పి నువ్వు ఇస్తావు.
100%. u Shekhar అంటేనే ఉచ్చల చేపలు పట్టే శేఖర్ చాలా మంది అనుకుంటారు, అంటేనే ఉచ్చల చేపలు పట్టే శేఖర్ చాలా మంది అనుకుంటారు.
ఓహో, ఇప్పుడు అలా కూడా రాస్తున్నాను అనమాట.
కానీ u Shekhar u Shekhar అని చెప్పేసి నేను నిరూపించాలి కదా.
అంతేనా?
నేను ఇస్తా.
సపోర్ట్ అన్నకి 100%
ఖచ్చితంగా అన్నకి సపోర్ట్.
ఖతం, bye bye, tata, good bye, Gaya.
So hi అందరికీ నమస్తే, welcome back to our channel. నేను చందు.
నేను మీ Vijju Goud.
Hi friends, అందరికీ good afternoon. U Shekhar Kodangal Natanam star video interview shoot. Okay,
నువ్వు నోరు మీరా, నువ్వు నోరు మూయి. మొహం పగిలిపోద్ది.
మనోనికి మనం పేరు పెట్టుకున్నాం natanam star అని. పబ్లిక్ మాత్రం ఇటు natanam star కాదు, ఈడు ఉచ్చలు చేపలు పట్టే బ్రోకర్ కాడు, అంటే శేఖర్ కాదు వీడు బ్రోకర్ అంటారు.
అంటే అన్నాడు కానీ ఆ ఊహ ఎంత బాగుందో.
కానీ ఆ బ్రోకర్ కాదు శేఖర్ అని చెప్పేసి మనం ఈ ఇంటర్వ్యూ
ఇప్పుడు అన్న సమాధానం
ఇస్తాడు. అయితే ఆగు, అయితే ఇంటర్వ్యూ అయితే మనం u Shekhar తోటి అయితే చేస్తున్నాం, బ్రోకర్ తోటి అయితే చేస్తలేము.
ఓకే.
అఫ్ కోర్స్ మీరు అనుకోవచ్చు, కానీ ఇంటర్వ్యూ అయితే స్టార్ట్ చేద్దాం. నమస్తే అన్న.
నమస్తే.
మళ్ళీ ఒకసారి నువ్వు కూడా నమస్తే.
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 సరే, ఇంటర్వ్యూ స్టార్ట్ చేద్దామా?
ఓకే, స్టార్ట్ చేయండి.
ఫస్ట్ క్వశ్చన్, ఇన్స్టాగ్రామ్లో ఎందుకు ఫేమస్ అయినావు?
ఎవరు?
నువ్వు
అతను టాలెంట్ ఉంది.
ఏం
ఏముంది?
ఏముంది, వీడియోలు చేసేవాళ్ళ ఎందుకు ఫేమస్, ఇన్స్టాగ్రామ్లో ఫేమస్ కారాదా?
ఏం వీడియోలు చేస్తున్నావు? అన్నీ షార్ట్ వీడియోలు చేస్తున్నావా?
కావచ్చు.
డైలాగ్లే నా డైలాగ్లతో ఫేమస్ అయినా.
జర మెల్లగా మాట్లాడు, ఎందుకంటే దానికి వాసనకి డైరెక్ట్ ముక్కులకు పోయి అది మొత్తం నోరు నువ్వు బ్రష్
కాదు, ఎందుకంటే బీపీ వస్తుంది.
ఏ ముక్కుల కోదు
కాదు
చేసుకోలేనట్టున్నావు అన్న.
నోట్లే
కాదు,
ఆల్రెడీ గుద్దల గడ్డలే అని చెప్పి కామెంట్లు చేస్తారు, అవి మనం తర్వాత అడుగుదాం.
గుద్దల గడ్డలైనా అన్నీ. అదే ఒకటి చెప్తా వింటారా?
అరే
ఎదుటి వాడితో మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడాలో నేర్చుకో.
మనం కాదే పెద్ద మనిషి.
ఫ్యాన్స్ ఫాలోయింగ్ 10 10 రకాలుగా మాట్లాడుకోక నా no doubt.
No Doubt.
No doubt.
Natanam star మాటలైనా ఎక్కడ పోయినా ఆంధ్రప్రదేశ్లో తెలంగాణలో యుశేఖర్ మాటలుంటే ఈరోజు కొన్ని కోట్ల మంది నవ్వుతుండ్రు.
మడ్డగుడు.
అర్థమవుతుందా?
నేను అప్పుడే కాదు, నేను అప్పుడే చెప్పిన, నేను నీకు చెప్పినా కదన్నా, ఇంటర్వ్యూ స్టార్ట్ అవుతుంది, గుట్కా ఆర్ఆర్లు వేసుకోకు, మొత్తం వాసన వస్తుంది.
ఇంకేమైనా డౌట్ ఉంటే అడగండి. గుట్కా కూడా ఏం లేదు, నేను మాట అంటుంటాను, నా మాటనే పవర్ అంటుంటారు.
నా నోట్లోకి వెళ్ళి గుట్కా వాసన ఆర్ఆర్ పాన్ పాన్ పరాకు వస్తుంది అనమాట.
మొత్తం తుప్పిర్లు పడుతున్నాయి కెమెరా మీద.
నేను అది గుట్కా కూడా తినాను, నేను మేరాది ఒకటి వేసుకుంటా అప్పుడప్పుడు, ఆ టైంపాస్ చేసుకుంటా.
ఏం తింటావు? ఎందుకు
ఇంకా ఏమైనా అడిగేది ఉంటే అడగండి.
ఎందుకు ఆ టైంపాస్ ఎందుకు? ఎందుకు ఆ టైంపాస్ ఎందుకు?
మనిషి ఫ్రీగా నేను వర్క్ చేస్తా కదా హోండా షోరూంలో,
ఏం వర్క్?
హోండా షోరూమ్ లేదు, బైక్ మెకానికా?
ఏడుంది అది?
Service boy.
Service చేస్తావా?
అవును,
ఆఫీస్ బాయ్ అని చెప్పేసి నిజమా వద్దుమా?
సర్వీస్ బాయ్ అంటే ఆఫీస్ బాయ్ కింద కూడా వస్తుంది బ్రదర్.
ఛాయలు నీళ్ళు అమ్ము చేస్తావా?
ఛాయలు గిట్ల అవన్నీ అందిస్తాడు అన్న, దండం పెడితేనే ఛాయ్ తీసుకోరని పోతాడు అనమాట మనోడు.
అది అది వాషింగ్ బాయ్
అవునా? అదా అన్న
అవును అవును అని ప్రజలు అన్నారు, మనకేం తెలుసు
అంత సీన్ లేదు. కానీ
నాకు
మనమేమో.
ప్రజలు అంటారు, ప్రజలు ఒక్క మాటకు 10 మాటలు పుట్టిస్తారు. ప్రజల్లాగా పోతే మనం సంసారం చేస్తావా?
Don't mess with the fire. When fire fights the fire, fire will be fire. I am fire. I am fire. I am fire. I am the fire.
నువ్వు చేయవా?
నీకు నేను అడుగుతున్నా,
కాదు, నువ్వు ప్రజల్లో పోయి సంసారం చేస్తలేవా?
మనం చెయ్యం.
ఎన్నో దూరంగా దాచుకొని చేస్తున్నావా?
అవు లేపుకోపోయి దెంగేస్తున్నా పోయి.
ఎందుకు
గమ్మత్ ట్రోలింగ్ అంటే ట్రోలింగ్ లాగానే ఉండాలి.
కాదన్నా, ఎందుకు ఎందుకు
ఇంకేంది, ఇంకేం సమాధానం? ఇంకా డౌట్ అడుగు.
అది కాదు, అక్కడ దూరం పోయి ఎందుకు సంసారం చేస్తారు?
ఎందుకంటే బయట బయట చేసుకుంటే
ప్రజలు కొడతారని భయమా? ప్రజలు కొడతారని భయమా?
ఎందుకు కొడతారు ప్రజలు?
నువ్వు చేసే లెక్కలకి మొత్తము
నేనేం చేసాం లేకలకు?
అయ్యో అయ్యో, నువ్వు బిగ్ బాస్ పోవాలని అనుకుంటున్నావా లేదా? అనుకున్నావా లేదా? ఇటు చూసి మాట్లాడు. బిగ్ బాస్ లో పోవాలనుకుంటున్నావు అన్న నువ్వు. అయితే మా పల్లవి ప్రశాంత్ ఉన్నాడు కదా, ఆయన ఎందుకు ట్రోల్ చేసినావు నువ్వు?
ఎవరు నేనా?
నువ్వు
నేను ఎందుకు ట్రోల్ చేసినామంటే పల్లవి ప్రశాంత్ రైతు కుటుంబం పెట్టి చెప్పి పోయిండు, ఓకే. దాంట్లో నాకేమొచ్చింది? ఏమేమో ట్రోల్ చేసినా అయిపోయి
ఏ
ఏంది
ఏం ట్రోల్ చేసినా నేను?
అప్ప అట్ట అర్థం కాదు,
ఇది
సింపుల్గా నీట్గా మెల్లగా చెప్పు.
ఇగో కాదు, ఆయన పొలంలో మట్టి అందులో దిగి వ్యవసాయం చేస్తే నువ్వేమో గడ్డి వీక్కుంటా,
వ్యవసాయం చేసిండు,
అవు నా చేనులో నేను వీక్తున్నా గడ్డి, మరి మంది చేనులో పోయి వీకాలనా?
నీకు షేర్ ఉందా?
అయితే దాని మీద ఏం కామెంట్లు వచ్చినాయంటే గడ్డి వీక్కుంటా గుద్దనగరాలు తెంగుతున్నావు ఏంద్రా అవి అన్నారు.
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
అదే నేను
అరే అనే వాళ్ళకే చెప్తున్నా, గడ్డి నిక్కుంటా గడ్డి వీక్కుంటా గుద్దనకలు కాదు, నా చేనులో నేను వీక్కుంటున్నా రా భయ్.
అట్లా అనలేరు. అగో ఆ గడ్డి తీసి గుద్దలు పెట్టుకుంటారు అని కూడా
ఉద్దల కాదు, ఏడబెక్కితే పెట్టుకుంటే నీకు అవసరమా?
కాదు బ్రో, ఎందుకు బ్రో అట్లా అంటారు మీరు?
నీకు అవసరమా అంటే?
పాపం బ్రో, మీరు ఇగో ఒక అమాయకుని పట్టుకొని మీరు పిచ్చి పువ్వు కూడా అవల పువ్వు కూడా వీడి
ఆయన అమాయకుడు కాదు, ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్ ఆయన కదా, అవునా కదా?
Instagram trending
ఏంది
cleaning, Instagram cleaning.
trending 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 trending
నాకు అర్థం కాక నేను ఆయనకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా.
ఏదో చేసుకోండి.
అయితే నువ్వు ట్రెండింగ్లో ఉన్నావు నువ్వు అనుకుంటున్నావు, నువ్వు తోపు అంతేనా కదా?
కాదు పిచ్చిపుకోడు.
ఇప్పుడు ఈ Kodangal u Shekhar Kodangal, u Shekhar అనేది నీ పేరు, kodangal అంటే ఏంది?
అవును, ఊరు.
ఊరా? మీ ఊరా?
అయితే ఈ పేరు
సొంతూరా? నిజమా?
అవును.
అయితే ఎన్నో ఈ పేరు kodangal అని ఎందుకు పెట్టుకున్నా అంటే, అయితే నేను విన్న విషయం ఇది, నాకు తెలియదు, ఒకళ్ళు నాకు చెప్పారు. ఈ kodangalలో ఒకసారి ఇట్లనే పిచ్చి పిచ్చిగా చేస్తే kodangalలో ఉన్న అందరూ బుధంతా వాళ్ళు తెంగిరంట.
కొట్టిరు కదా. అవును, ఫస్ట్లో కొట్టిరు.
ఇక అప్పటి నుంచి ఇక కొట్టిరు మాట వచ్చింది, ఇక నిండా మునిగిన సలేందని చెప్పేసి ఆ kodangal అని పేరు పెట్టుకున్నాడు మనోడు.
అదే ఎంతవరకు నిజం అది?
వాస్తవానికి ఎవడు కొట్టడానికి మునగాడు ఎవరిని కొట్టడానికి ఎవడు రాలేడు. నా ఊరు కొడంగలే, పుట్టు పెరిగిన ఊరు కొడంగలే నాది. అర్థమైందా? యు అంటే
ఉచ్చలు చేపలు పట్టేటోడు.
మా తాతల పేరు యు అంటే, u Shekhar అంటే ఊషనుల్ల శేఖర్, ఒక అడ్డా పేరు ఉంటుంది కదా, రైతులకు అర్థమవుతుంది.
ఆహా.
ఆ విషయంలోనే యు పెట్టిన. u shekhar kodangal అంటే బిరుదుతోటి యు, అర్థమవుతుందా?
Control, control.
నువ్వేమన్నా హీరోనా?
దేవుడిచ్చిండు మనసు హీరో గానికి, అర్థమైందా?
ఏం కానికే
హీరో గానికే దేవుడిచ్చిండు మనసు నాకు.
నీకు
మనిషి ఏం మనిషి ఇచ్చిండు అది?
అవును, నేను మందిని కాపీ తీసి రాలేదు నేను సోషల్ మీడియాలో, నా ఓన్ టాలెంట్ నుంచి వచ్చిన.
కాదు నీకు లేవదంట కదా, లేవదంట కదా,
లేవని లేవకపోని నీకు అవసరమా? నీకు అవసరమా?
నీకున్నదా ఉప్పల్ పాలు దోస్తు కదా నువ్వు
నేను ఉప్పల్ బాలారు అనుకున్నావా? నా లవ్వర్ వాడు.
కాదు.
కదా, మేము అదే అంటున్నాం, నువ్వు లవర్వి. అయితే మొన్న నీకు కూడా కట్ చేయించినంట కదా, మనం కట్ చేసి కోసుకుర్రా?
ఒకటి చెప్పి ఇద్దరం కోసుకున్నాం.
కాదు,
అవు మరి
ఏ
ఇక్కడ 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 క్వశ్చన్ ఏంటంటే, నీకున్నదా అంటే నేను ఉప్పల్ బాలు అనుకున్నావు అనేసి అంటున్నా. అంటే ఉప్పల్ బాలుకు లేదా?
ఉండదు, ఆతికి ఉన్నది ఉండదు.
చూసినావా?
చూసిన ఎట్లనన్నా సముద్రం పోయేటప్పుడు చూసిన,
ఎట్లా చూసినావు? ఎట్లుంది అది?
మూత్రం బయట,
ఎట్లుంది?
ఎట్లనన్నా సముద్రం పోయేటప్పుడు చూసిన,
ఎట్లుంది అది?
మూత్రం బయట
ఎట్లుంది?
ఎట్లా నన్ను ఉంటుంది,
కాదు.
ఎంతుంది?
ఎంత నన్ను ఉంటుంది.
ఇక మూత్రం బయట చూసినావు కదా, అదే ఫ్యాంటసీ. ముచ్చ వచ్చినప్పుడు కూడా చూడాలన్న ఫ్యాంటసీ ఎందుకు?
అట్లా చూడనీకి రాదు. మేము పక్క మేము ముందర పోయేటప్పుడు అతను వచ్చిండు అంతే.
నువ్వే పట్టుకొని పంపిస్తూ ఉంటావు నువ్వు.
ఇంకా ఎవరు మీకు ఇట్లా గిట్లోడు ఇంటర్వ్యూలు చేసుకున్నా కొన్ని గలీజ్గా అయిపోతుంది చూడు, పేరు ఖరాబ్ చేయకుండా, అర్థమవుతుందా?
అంటే నువ్వు ఇప్పుడు హీరోవా?
హీరోని కాదు, హీరో కన్నా ఎక్కనే.
ఎక్కువనే. అయితే నిన్ను
ఏ హీరో కన్నా ఎక్కువ?
ఇలాంటివి చిల్లర చిల్లర ఉచ్చ వచ్చాయి, ఇవి గలీజ్ గలీజ్ చేయకండి.
సారీగా మీరు మీ వల్లనే మొత్తం మీరు అడుగుమంటారు. మా ఇంటెన్షనల్గా మేము ఒక పెద్ద మనిషిని ఇంటర్వ్యూలో కూర్చోబెట్టి ఎంతో మంచిగా చేద్దాం అనుకున్నాం, కానీ మీరు మాత్రము ఉచ్చలు చేపలు పట్టేటోడు, ఉప్పల్ వాళ్ళకు లేదు ఇవన్నీ.
మీరు ఉచ్చాలు పోసిండ్రా, ఆతులు చేసిండ్రా, కొడంగల కొట్టిండ్రా ఇవన్నీ మనిషిని ఖరాబ్ చేయడానికనే కానీ.
ఇగో ఉప్పల్ కామెంట్స్.
ఆగు, ఫస్ట్ ఏంటిది కామెంట్సా? అయితే అన్న మేమే అన్నాం అనమాట ఇందాక వచ్చినప్పుడు, ఇక మేము u Shekhar అన్నని ఇంటర్వ్యూ తీసుకుంటున్నాం అంటే కొంతమంది అన్న ప్లీజ్ అన్న మా క్వశ్చన్స్ ఉన్నాయన్న అంటే సరే పెట్టురు పోయి మేము అడుగుతామన్నాం. వాళ్ళు అవే క్వశ్చన్స్ కదా
పెట్టు,
ఇగో ఇగో ఇవన్నీ అవే.
అడుగుదామా?
అడుగు అడుగు.
ఇగో ఉప్పల్ బాలు u shekhar kodangal బంచిక్ వీడియో ఎప్పుడు రిలీజ్ అవుతుంది?
అయితే అది ఒక వారం రోజుల తర్వాత రిలీజ్ అవుతుంది.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
చేసుకుర్రా?
ఎవరెవరిని చేసిండు బంచిక్లా?
ఏంది బంచిక్లో ఎవరు బేకా చేస్తారు కానీ వీడియో కావాలి కదా రిలీజ్ అయ్యేది.
కాదు, నువ్వు ఉప్పల్ బాలకి వేసినావు, ఉప్పల్ బాలు నీకు వేసిండా?
మీకు కావాల్సింది వీడియో,
బంచిక్ వీడియో అన్నా.
అదే ఆ వీడియోలా
అది ఏ వీడియో అయినా మీకు కావాల్సింది వీడియో.
అవును
రిలీజ్ అయ్యేటప్పుడు చూడండి, మళ్ళా మళ్ళీ డౌట్ పట్టుకొని క్వశ్చన్ చేయకండి, అర్థమైందా?
ఎలా చూడాలి?
నిజమే కదా, అదైతే నిజమే కదా బంచిక్ వీడియో.
నిజమో అబద్ధమో అది చూసినాక తెలవాలి, అర్థమైందా?
కాదు, ఎలా రిలీజ్ చేస్తున్నావు?
ఇగో ఇగో కాదు, ఇట్లా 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 పట్టుకొని ఇట్లా ఇట్లా తీసినావా వీడియో?
ఏంది అది ఎట్లనన్నా తీయం భయ్, పబ్లిక్లో వీడియో వచ్చినాక చూడండి, అది ఏమన్నా కానీ పబ్లిక్లో వచ్చినాక చూడండి,
నువ్వు కింద ఉన్నావా వాడు కింద ఉన్నాడా? కాదు కాదే, నువ్వు పబ్లిక్లో వస్తుంది అంటావు.
వీడియో వస్తుంది, అప్పుడే వస్తుంది.
పండ్ల సందులో ఎవరు పెట్టిండు? పండ్ల సందులో ఎవరు పెట్టిండు?
పండ్ల సారే మీరు నవ్వకండి నా, నవ్వకండి నాతోటి ఇంటర్వ్యూ ఇక్కడ ఒకరు చెప్తా వినండి, నేను చెప్పేది వారికి నేను చెప్తా వింటారా? నాతోటి మాట్లాడాలంటే చాలా టాలెంట్ రావాలి, అర్థమైనంత మాట్లాడక నా వద్దా నడవదు, అర్థమైందా?
చెప్పు చెప్పు. పండ్ల సందు అంటే ఎవరు
మీకు
అన్నా ఇగో
పెట్టిండు?
సమాధానం మీకు అరే అవు,
ఈ కామెంట్ చూసి ఎవరన్నా నిజమా కాదా చెప్పుర్రి.
మీకు సమాధానం కరెక్ట్ చేయకుంటే నన్ను
పండ్ల
సరే చెప్పు చెప్పు.
అప్పుడు అడుగు.
ఆడు చెప్పు,
ఇగో ఎవరు పెట్టిండు? It's me Shravan Kumar ఆయన పెట్టిండు. ఆ పండ్ల సందులో ఎవరు పెట్టిండు అని అడిగి నువ్వు చెప్పాలి.
నీ పండ్ల సందులో ఎవరు పెట్టిండు?
ఎవడు పెడతాడు రా బాయ్, ఎవడు పెడతాడా? దేవుడు పెట్టిండ్రా పండ్ల సందులా మాచారవుడే
దేవుడు పెట్టిండా?
டனக்கு டனக்கு அமுக்கு டனக்கு டனக்கு குமுக்கு டனக்கு டனக்கு அமுக்கு.
దేవుడు పెట్టిండా?
దేవుడు ఇచ్చిండు పండ్లు, అర్థమైందా?
దేవుడు పెట్టిండా నీ సందులో? ఏ దేవుడు పెట్టిండు?
కామెంట్లలో పిచ్చిపు కామెంట్లు పెట్టకండి,
పిచ్చిపుకోనికి పిచ్చిపుక్ కామెంట్ పెట్టకపోతే ఇంకేం కామెంట్ పెడతారు?
పిచ్చి పూకోనికి పిచ్చి పుక్కు కామెంట్లు పెడితే మళ్ళీ ఇంకా సోషల్ మీడియా మొడ్డలు కలిసిపోయింది.
అవునా?
అంటే ఈ సోషల్ మీడియాలో ఎవరన్నా ఉద్ధరిస్తున్నావా?
అరే ఉద్దరి అని ఉద్దరి అయిపోయి మనం చెప్పే మాటను బట్టి ఆ మనిషి అర్థం చేసుకోవాలి ఫస్ట్, అర్థం చేసుకొని కొంచెం ఏం కామెంట్ చేయాలని అప్పుడు ఆలోచన చేయండి.
ఈ క్వశ్చన్ నేను అడుగుతా. ఇగో నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి రాజేష్ ఎవరో మన నీ ఫ్రెండే అనుకుంటా.
ఎవరైతే చెప్పు.
అన్న వీడు అగ్గిపెట్ట మచ్చాకి లాలిపాప్ చేయగానే నేను కళ్ళారా చూసిన. అగ్గిపెట్ట మచ్చ ఉండు కదా, వాడి నోట్లో పెట్టుకొని మేము చేస్తుంటే చూసిరంట ప్రజలు.
ఎవరు?
నువ్వు
నేనా? ఎవరు ఉన్నారు సాక్షులు?
అదే కామెంట్
కామెంట్
కామెంట్ వాళ్ళకి చెప్తున్నా, నువ్వు ఎప్పుడన్నా చూసినావారా?
చూసిరంట, చూసిరంట.
చూసినావా అంటున్నా, నీవు కాదు చెప్పేది, నా మాటకు సమాధానం కరెక్ట్ రావాలి, నువ్వు నా సమాధానానికి కరెక్ట్ రావాలి మాట.
నువ్వు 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 లాలిపాప్ చేస్తావా లేదా? వాడేమో నేను ఉన్నాడు నీకు చెప్పనీకే.
నేను ఒకటే చెప్తున్నాను,
కాదు, ఏంటిది అది కామెంట్ మళ్ళీ నేను వినలేదు.
అయితే ఏడ్నో పొలం కాడ అగ్గిపెట్ట మచ్చది నోట్లో పెట్టుకొని లాలీపాప్ చేస్తుంటే కల్లారా చూసినా నడుగు కాదన్నది నిజం.
అవునా?
కళ్ళాలా చూసినా అంటే ఏమి పెట్టుకొని నోట్లో పెట్టుకొని చేస్తున్నారా?
ఎందుకు చేస్తున్నావు అన్న? కాదే
అవలాక చేయకండి, పిచ్చి పిచ్చి కామెంట్లు ఎట్టకుండా అవలాక, అర్థమైందా? న్యూస్ బయటికి పోతే నోట్లో పెట్టుకునేది అది పెట్టుకునేది బయటికి పోయింది అనుకో
లూస్ ఏంటి?
అయ్యా నిజమే, అది నిజమే.
గొడవలు వచ్చేస్తాయి, గొడవలు వచ్చేస్తాయి తెలుసా? అది నాకు కాదు, మీ ప్లేస్లో కూడా ఉండేది సమాధానం చెప్తున్నా మీకు, అర్థమైందా? నేను చెప్తా కరెక్టే.
కాదు
ఈరోజు రేపు పొద్దుగాల మీకు వస్తే ఇల్వ తీసి పెట్టుకుంటారు బయట.
చూసిరా ఫ్రెండ్స్, పాపం మనడు చేసిండు అని ఒప్పుకుంటుండు, కానీ అది బయటికి న్యూస్ రావద్దని అంటుండు అనమాట.
చేసిండు కాదు.
మీరు
ఏముంటారా బాయ్, పెళ్ళి పిల్లలు పిల్లలు బతుకుతారా?
అయితే కాదు, ఎందుకు చేయాలనిపించింది నీకు అట్లా?
ఏనికి చేసినట్టు నేను ఒప్పుకుంటాను. నా ప్లేస్లో వేరేళ్ళ ప్రాబ్లమ్స్ ముందరికి రారాదు.
రా రాదు.
ఫస్ట్ 1 పాయింట్.
1 point,
ఎంతమంది ఎన్ని రకాలుగా కామెంట్లు పెట్టినా ఇంకా ఉండాలి దమ్మునాత మిమ్మల్ని మార్పేయడానికి, అర్థమైందా?
2 point.
ఎంతో పెడతారు, నువ్వు మొడ్డా చెప్తున్నావు, నువ్వు ఆడబోయి చేస్తావు, ఇది చేస్తావు, అది కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నీవు కరెక్ట్ ఉండి ఎదుటోనికి చెప్పు.
కాదు, ఎంతో మంది పెడతారు కదా,
అవి నడుస్తూ ఉంటాయి.
ఏడా ఏడ నడుస్తాయి
ఎట్లా ఎట్లా పెట్టించుకుంటావన్న మరి?
కామెంట్ల వాళ్ళు చెప్తున్నా,
కామెంట్లే ఎందుకు? ఆ కామెంట్లు ఆఫ్ చేస్తే అయిపోతుంది కదా, ఎందుకు?
నేను ఆఫ్ చేయను.
ఎందుకు?
కామెంట్లు ఉంటేనే ట్రోలింగ్స్ వస్తాయి.
అంటే నేను ట్రోల్ చేయాలి అయితే?
అంటే ఈయన ట్రోల్ చేయాలని చెప్పేసి కావాలని అట్లా పెట్టుకోవడం అనమాట, అంతేనా?
అవునా?
ట్రోల్ చేయండి, ఇంకా ట్రోల్ చేయండి, చేయండి.
పిచ్చి పుక్కులను ట్రోల్ చేసినా ఏం కదటవా?
ఓకే.
అయితే కాదు అన్న, ఇగో
నీళ్ళు తాగుతావా?
ఎవలా
నేను లక్ష్మి అంట అమ్మాయి, ఈయన ముక్కులో ఎవడు పెట్టినా ముక్కు మొత్తం లోపలికి పోయింది. ముక్కులో ఎవడు పెట్టిండు? నీ ముక్కులో, నీ ముక్కు లోపలికి ఉంది కదా,
ఏం పెట్టింది?
లోపలికి ఎందుకు పోయింది? ముక్కు మీద అన్న ఇగో అన్న సింపుల్, ఆమె ఇంటెన్షన్ ఏంటంటే, లక్ష్మి ఆమె పేరు, ఇగో ఆమె ఇంటెన్షన్ ఏంటంటే నీ ముక్కు జర లోపలికి ఉంది కదా, ముక్కు మీద ఓడి తెంగిండని అడుగుతుంది అంతే.
నీ ముక్కులో ఎవడు పెట్టిండు? లక్ష్మి అట్లా అడగద్దన్నా.
ముక్కు మీద ఎవరు దెంగలేడు. అమ్మ పుట్టలకెళ్ళి వచ్చేటప్పుడు కరెక్ట్ పుట్టాం మనం.
ముక్కు ఇట్లా వంకరతోటి నీ లెక్క కుడతారా?
నా లేకనో యా లేకనో ఓ ముక్కు వంక పోతుంది, ఒక కన్ను గిట్ల పోతావు గిట్ల పోతాయి, అన్నీ పిచ్చి పుక్కు కామెంట్లు పెట్టి డిస్టర్బ్ చేయకండి ప్లీజ్. ఓకే,
కాదు, నీ ఆకారం ఎందుకు ఇంత గలీజ్గా ఉన్నది?
కాదు
అవతారం అంటే గట్లే ఉంటుంది, దేవుడు ఇచ్చినట్ల.
ఆకారం అయితే ఏమనంటే ఎవల కూడా బిగ్ బాస్ పోదాం అనుకుంటుంట కదా, ఒకవేళ బిగ్ బాస్ పోతే ఎవల కూడా ఎవరి వీకనికి పోతాడో అని అడుగుతారు, అంతేనా?
ఏమో అదే ఇంటెన్షన్.
ఓకే,
కానీ నువ్వు మంచిగా అడిగినావు.
చెప్తున్నా సమాధానం.
దానికి సమాధానం నా వద్దుంది.
ఏముంది
వాంది వింది వికనికి ఓము. బిగ్ బాస్ అనేది ఏంది తెలుసా?
నీది నువ్వే వీక్కుంటావు.
తెలియదు.
దాంట్లో టాలెంట్ చూపెట్టి బయటికి వచ్చి వీని సాయింది ఏదైనా చిన్న చిన్న అవకాశాలు ఏదో వస్తాయి కానీ ఆడ పోయి బాత్రూంలో పోయి గడ్డి వీకుతావా, నువ్వు ఓంది జీకనికి నాకుతావా, ఇది కాదు. అర్థమైందా? ఇవి ఎందుకు వస్తున్నాయంటే ఒక్కంతా చూసి 10 రకాలుగా వెళ్ళిపోతున్నాయి మాటలు.
ఎందుకు వస్తున్నాయి?
దయచేసి చెప్తున్నా, అలాంటి ముందాలకి తీసుకురాకండి. లైఫ్ గోల్ అది ఖరాబ్ చేసుకోకండి ప్లీజ్.
లైఫ్
నువ్వేం చెప్తున్నావు నీకన్నా అర్థమవుతుంది, అవలపుకొని లెక్క చెప్తున్నావు ఏ వాగుతావు?
నేను అవలప్పుకోలాగానే నా మాటలుంటే ఎక్కడనో అర్థమవుతుంటుంది.
ఒక జీవిత సత్యం చెప్పు,
ఒక డైలాగ్ చెప్పు.
జీవిత సత్యంది,
ఒక జీవిత సత్యం చెప్పు. నీకు అన్నీ, నీకు మస్తు దిమాకు ఉంది కదా నీకు.
జీవిత సత్యంది. పుట్టినాము ఒక గోల,
గోలా.
గోలా
భూమి మీద వచ్చినాం, భూమి మీద చెడులు చేస్తారు, అన్నీ చేస్తారు, చెడులు పాపాలు ఘోరాలు అన్నీ చేస్తారు.
ఏం చేస్తారు? చెరువులా?
చెడులు అంటే అడ్డా దుడ్డ మాట్లాడతారు మీలాక పిచ్చి.
చెడులా? ఓకే ఓకే.
ఇక ఇప్పుడు ఈరోజు నా వద్దకు ఇద్దరు వ్యక్తులు వచ్చిన ఇంటర్వ్యూ, అడ్డమైన పిచ్చి పుక్ కామెంట్లు,
కదా నీకు అనిపిస్తుందా?
అవునవును, అన్ని పిచ్చి కామెంట్లు పెడుతుండే నీకు కదా.
అర్థమైందా?
కాదు, నిన్ను తీసుకొని నీకు ఇంతమంది ఇంటర్వ్యూకి వస్తారంటే నువ్వు ఎంత పెద్ద అవలపుకున్నావో నీకు అర్థమవుతుందా?
అరే నేను ఎంత పెద్ద అవలా పూకోను, నేను అది అవలా కొడుకున్నా, అది నాకు కావాల్సింది అది కాదు. మీరు ఎన్ని మాట్లాడినా నేను అవలాగానే ఉంటే నా కాడికే ఉంటుంది, నేను ఖరాబ్ అయ్యేది ఉంటే నాదే ఖరాబ్ అవుతుంది, మీదేం ఖరాబ్ కాదు, ఖరాబ్ కాదు.
నీకు ఖరాబ్ అయిందంట కదా.
అర్థమైందా? ఇంకోటి
ఇంకోటి అయితే బిగ్ బాస్కి అది సమాధానం అనమాట.
ఇంకోటి
చెప్పు.
పోతావు అయితే, పోదాం అనుకుంటున్నావు బిగ్ బాస్కి? ఎప్పుడు పోదాం అనుకుంటున్నావు?
ఎప్పుడు ఎప్పుడు అయితే పంపిస్తే పోతాను.
ఇగో ఫస్ట్ ఇన్స్టాగ్రామ్ ఈయనకి ఎవడైతే డౌన్లోడ్ చేసి ఇచ్చిండో వాని నెత్తి మీద ఒకటి దెంగి, ఇంటర్వ్యూలో ఈయన ఒకటి దెంగు.
నీకెందుకు రా బాయ్, ఒకడు వేరేతో డౌన్లోడ్ చేసి ఇస్తాడా, నీకెందుకు? యాప్లు వస్తలేవారా? యాప్లు వస్తలేవా? టిక్ టాక్లోనే నేను 3 నెలలు చేసిన కల్లా నన్ను వచ్చేటోళ్ళ కల్లా టిక్ టాకే బంద్ అయిపోయా.
నువ్వు టిక్ టాక్లో చేసినావా?
అర్థమైందా? మరి 3 నెలలు టిక్ టాక్లో ఉంటున్నా నేను, టిక్ టాక్ టిక్ టాక్.
టిక్ టాక్లా
టిక్ టాక్ అను.
కాదు, u shekhar kodangal TikTok అని ఇంట్రడక్షన్ ఇస్తాడు.
అవునవును, పాత మనిషే.
పాత మనిషి, ఇప్పుడు మనిషి కాదు, పాత మనిషి.
అయితే అట్లా డౌన్లోడ్ చేయడానికే వేరే యాప్లు డౌన్లోడ్ చేసేది కాదు. మనం ఒక కళ అనేది చూపెట్టాలనుకున్నా చూపెట్టినా,
నీ దగ్గర ఎన్ని కళలు ఉన్నాయి?
ఎవరా కళ?
అర్థమైందా? ఏ రకంలో కానీ ఇట్లా గుద్ద కింద కురుపులు అయినవి అన్నీ ఒక ఫన్నీ అనేది రావాలి, ఒక ఆనందం అనేది రావాలి మందితో.
గుద్దల కురుపులైనా నీకు? అవునా? పాప
ఇంకా
నీ దగ్గర ఉందా కామెంట్?
కురుపులైన నా దగ్గర ఉన్నది అడగన్నా.
నేను అడగాల, అడుగు.
ఇగో వీళ్ళెవరో మహేష్ అంట, అడగమంటావా?
అడుగు.
ఫస్ట్ నువ్వు అడిగిన చూసిన పండ్ల సందులు ఎవరు పెట్టినని. అయితే ఆ సందు ఎంత సైజు ఉంటుందని అడుగుతారు. ఆ పండ్ల సందు ఇయ్యాను ఒకసారి.
సందు సైజు ఈయన అన్న ఆగా ఆగా ఈడికేం చూడు.
అగో చూడు, ఆర్ఆర్ గుట్కా పాన్ పాన్ పరాకి ఈడు ఈడు గలీజిగా.
అన్న నువ్వు ఆర్ఆర్ తింటావా తినవా? తింటాడు.
ఫస్ట్ తింటుంటే బ్రై
ఇప్పుడు సాగరు
మానేసి పెళ్ళైన తర్వాత మానేసిండు.
ఫస్ట్ అరే రే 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 మీకు గోల ఏముంది, ఇవన్నీ నీళ్ళు కూడా అరే భయ్ అన్నా నా
గుట్కా సాగరు పాన్ పాన్ పరాక్ అన్నీ తింటాడు. సరే ఆ సందు సైజ్ అంటే ఎంత ఉంటుంది చెప్పు.
సరే అన్న ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
వద్దా, ఇక్కడికి వెళ్ళి జరాగు, ఇది రెండే కళ్ళు, ఎవడేం గెలుకుతున్నారు గుద్దలు అనేది కూడా బయట పెడతా నేను.
సరే ఆగండి ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం. అదే అదే ఓకే. ఒక్కసారి అడిగిండ్రు కదా కామెంట్లో, ఎడిటర్ కొంచెం జూమ్ చేసుకో నువ్వే.
అది కాదు, ఎందుకు
ఇగో ఈ సందులకేం చూస్తే నాకు చార్మినార్ కనబడుతుంది, అంత పెద్దగా ఉంది అన్న సందు. అన్న నీకు ఇట్లా చిన్నప్పుడు పుట్టంగానే పనులు వచ్చినప్పుడు నాలుకే పెట్టి అట్లా ఇట్లా ఊకినావా?
కాదు
కాదు కాదు,
ఇట్లా ఇట్లా ఇట్లా
నా క్వశ్చన్ నువ్వు కంప్లీట్ చేయనిస్తలే
చెప్తు.
నా పుట్టంగానే రాలేదు, మధ్య మధ్య మధ్యలో గుట్కాలు అవి తినేటప్పటి నుంచి ఇట్లా చిన్న చిన్న తోలు అని పసరికి వెళ్ళిపోతుంటుంది కదా, సందు సందు అనుకుంటా,
దూరమైనాయి.
అన్న, ప్లీజ్ అన్న.
సందు సందు అనుకుంటా ఇషిరం అయిపోయినాయి. కానీ అవి పండ్లు ఇషిరం అయినందుకు దానికి కూడా దానివల్ల
కంప్లీట్.
పండ్లు కూడా ఇన్స్టాగ్రామ్కి వచ్చినాయా?
కూడా చాలా చాలామంది కూడా ట్రోలింగ్ చేస్తున్న కామెంట్లు పెడుతుండ్రు. కానీ అవన్నీ పెట్టినా పెట్టకపోయినా పబ్లిక్లో ఒక నవ్వు తెచ్చించింది నేనే, అర్థమైందా?
అదా ప్లీజ్ అన్న.
కాదు ఇప్పుడు
పండ్ల సైజ్ అంత ఎంత ఉంటుంది సైజ్ అడుగుతుర్రు కామెంట్.
పండ్ల సైజు కూడా చెప్పాలా? ఎవరు కామెంట్ కూడా ఆ పిచ్చి పుక్కులు అని అనుకోరు. పండ్ల సైజే పచ్చ పండ్ల సైజు ఏం చెప్తారు?
ఎందుకు అడుగుతున్నారు కూడా చెప్తా నేను. పండ్ల సైజ్ ఎందుకు అడుగుతున్నా తెలుసా మహేష్? నేను చెప్తా ఎంత ఉంటుంది సైజు చెప్పు.
ఎందుకు అడుగుతున్నా చెప్పు.
ఎందుకు అడుగుతున్నా అంటే ఆ పండ్ల సందులో సుల్లి పడుతుందా అని అడుగుతున్నాడు.
ముడ్డ పడుతుంది దా పెడతావా? అవురా దిమాకు ఉంది? అరే రే దిమాకు ఉందా? ఇవి అవే కామెంట్ అడేది ఫాల్తు కొడుక. ఇంకా
అన్న వాడు డాన్స్ చేసేటప్పుడు చెక్కేగాళ్ళకే చేస్తుండు కదా, కాయలు ఉన్నాయా లేవని అడుగు.
కాయలు కావాలా చూపెట్టాలా?
సుబి సుబి సుబి
కాదన్నా కాదన్నా, నీకు ఏదో హర్షమూలలు అయినట్టు, ఏదో గుద్దల హర్షమూలలు అయితే కదా, అట్లా చేస్తావు ఎందుకు? కామెడీగానేనా?
లేదు హర్షములు అయినాయంట.
కామెడీ నవ్వు రావాలి, కరెక్ట్ చేస్తే నవ్వరు. ఏదో ఒకటి ఇప్పుడు మాట ప్రతి మాట కాడన్నా తప్పు పోతే ఎంత నవ్వు వస్తుంది. డ్యాన్స్ కూడా అంతే. నేను ఎందుకు చేస్తా తెలుసా? ఒక మనిషి నవ్వు అనేది రావాలనేది నేను చేస్తా. వీడికి గుద్దల కట్టెలు కొట్టినాయి ఇవన్నీ కాదు.
కదా నువ్వు నవ్వియాలని అని చెప్పేసి నువ్వు చేస్తుంటే నీ సందులో సుల్లి, నీ ముఖంలో మొడ్డ, నీ
అరే అనుకోక భయ్, అది మనం బట్టి అలాంటి కామెంట్లు పట్టుకుని ఉంటే మీకు చెప్తా అయినండి.
ముక్కులు ఇంత పియ్యి అని ఎట్లాంటి కామెంట్లు పెడుతుర్రు పాపము. నువ్వు
ఆయన జీవిత సత్యం చెప్తాడు ఈయన.
ఆడ అలాంటి కామెంట్లు పట్టేసుకుని ఉంటే మనం పైకి రాకుండా. అర్థమైందా?
పిత్తిన వాసన వస్తుంది, పిత్తిన వాసన వస్తుంది,
అర్థమైందా? నా ప్లేస్లో చాలామంది భయపడుతుండ్రి, నేను లేను కాబట్టి ఎట్లనో దొబ్బుకోతున్నా. అర్థమైందా?
నీకు స్మెల్ వస్తలే ఏం?
ఇప్పుడు మీరు అంటలేరా పిచ్చి పుక్కులాగా వీడియో అవ్వాలంటే ఆ పిచ్చి పుక్కుని దిక్కే వచ్చిర్రు మీరు. అర్థమైందా?
అయితే నీకు ఆ క్లారిటీ ఉంది. అయితే
వాచ్ ఎంత ఏడగొన్నావు?
మా ఊళ్ళో
మీ ఊర్లోనా? ఏ ఊరు మీది?
kodangal
ఆహా, kodangal అంటే అదే కదా నేను కొట్టిన వాళ్ళు, నేను కొట్టినూరు కాదు. గట్ల తింటాను తిన్నావా నన్ను?
గట్లే తినాలి.
గట్ల తింటావా? అయితే ఇగో
కొత్త ఫోన్ నెంబర్ అడుగుతుండ్రు చెప్పవా? కొత్త ఫోన్ నెంబర్ అడుగుతుండ్రు చెప్పవా?
నెంబర్ ఎవరికి ఇయ్యం? నా ప్లేస్లా ఉంటే సస్తారా రే, నేను నా ప్లేస్లా ఉంటే సస్తారు.
ఎందుకు ఇయ్యవు? కాదు నువ్వు సెలబ్రిటీ కదా, ఎందుకు ఇయ్యవు? నువ్వు కాదు, నువ్వు ఎందుకు నంబర్ ఇయ్యవు?
అర్థమైందా? వీడికి 5 సిమ్ములా నేను మారబట్టి. అర్థమవుతుందా?
ఎందుకు మళ్ళా? ఇగో నువ్వు మన ఏది బర్త్డే విషెస్ చెప్తా, అది చెప్తా, ఇది చెప్తా అని నువ్వే నెంబర్ లీక్ చేసుకుంటావు మళ్ళా.
అవు పెడతా నేను, ఎందుకంటే వాళ్ళకి సంతోషం అన్నప్పుడు మనం పెడతాం, కంపల్సరీ పెడతాము.
ఇప్పుడు కూడా పెట్టు నీ కొత్త నెంబర్ చెప్పు.
ఎందుకు ఇప్పుడు ఎందుకు పెడతారు? అర్థమైందా? ఇప్పుడు తెలిసిపోయింది. ఇప్పుడు నేను పెడతా వాళ్ళ నెంబర్లు.
పెట్టు ఒకసారి చెప్పు.
నీ నెంబర్ చెప్పు.
నా నెంబర్ చెప్పాను.
మన దగ్గర ఉంది కదా, మన దగ్గర ఉంది పెట్టేద్దామా?
నా నెంబర్ చెప్తా, రాసుకోమని రాసుకో.
చెప్పు.
8688094524.
కదా
గుద్దల దమ్ము షానున్న చేయమని ఆపుతా నేను.
ఖతం ఆకు లగా దియా ఉద్దర గడపర గుస్తరి పెట్టేకియా.
గడపర కాదు, నేను వాళ్ళ తోపు ఉన్నాయి. ఇక్కడ
అట్లా కాదు, మళ్ళీ నెంబర్ చేంజ్ చేస్తాడు ఇక.
చేంజ్ చేస్తావా డబల్?
10 నెంబర్లు ఉన్నాయి, 10 సిమ్లు ఉన్నాయి. ఆ నెంబర్ సిమ్కు నెంబర్ పడతారు.
ఎందుకు 10 సిమ్లు గుద్దలో పెట్టుకొని తింటున్నావా?
గుద్దల్నే పెట్టుకునికే పెట్టుకున్నా నేను.
ఇగో కామెంట్, శేఖర్ అన్న నీ వీడియోస్ నా గుద్దల ఆతుల వరకు వస్తాయి.
అదే మరి అదే చేసిందిరా. అలాంటి కామెంట్లు పెట్టినందుకే ఈ పొజిషన్లో ఉన్నా నేను. అర్థమైందా? మీరు చేసిందే, మీరు లేపిందే.
కాదు, వాళ్ళ గుజరాతుల దగ్గర నీ కామెంట్, నీ వీడియోలు ఎందుకు పోతున్నాయి?
చాలు.
ఎందుకు పంపిస్తున్నావు నువ్వు?
నా ముడ్డ వరకు వస్తున్నా తెలుసు కదా, వాళ్ళ ముడ్డ వరకు వస్తున్నా అని చెప్తున్నారు కదా, ఏమో మరి వాళ్ళకే తెలుసు
నీ ముడ్డ వరకు పోతున్నాయి నీ వీడియోలు, నీ ముడ్డ వరకు పోతున్నాయి, పోతున్నాయి మరి? అడుగు ఒకసారి, ఎందుకు పోతున్నాయి అడుగు.
ఎందుకు వస్తున్నాయి అని నేను అడగాను, వాళ్ళకే అర్థం కావాలి.
పోయిండొచ్చటవా?
పోయినాయో పోలేవో. ఇప్పుడైతే natanam star u Shekhar చెప్పేది అందరు వినండి.
ఇప్పుడు పంపిస్తావు.
ఇన్ని రోజులు చేసింది ఒగెత్తు, ఒక గంట చేసేది ఒగెత్తు. ఈ రోజు నుంచి వీడియోలు 7 వరకు వస్తున్నాయి అంటే మీ ఇంటి దగ్గర వస్తున్నాయి, మీ ఫోన్ల వరకు వస్తున్నాయి. ఓకే, దయచేసి బూత్ మాటలు తెచ్చుకోకండి. ఎందుకంటే 10th డిగ్రీ చేసేటోడు 4 మాట్లాడి నా ముడ్డ వరకు వస్తున్నాయి, పిఏ చేసేటోడు 5 మాట్లాడి నా ముడ్డ వరకు వస్తాయి.
లేచిడు అన్న అమ్మ
ఇవన్నీ పెట్టకండి ప్లీజ్. ఎందుకంటే చేయండి, ఒక టైం ఉంటుంది. సాయంత్రం కాగానే ఇక్కడ ఇయ్యి, అరే ఇక్కడ ఇయ్యన్న, సాయంత్రం కాగానే ఇది ఎవడప్పంటే యూషేఖర్ నవ్వొచ్చే ఇట్లా తెచ్చుకోండి రా బాయ్ పేర్లు.
దెంగిపోతావు నా ఫోన్.
అన్న ఇంకో కామెంట్, ఇగో ఇవి మనల్ని అడుగుతుండ్రు క్వశ్చన్.
జర దగ్గర దగ్గర రాకో.
ఈ క్వశ్చన్ అన్ననే సమాధానం చెప్పాలి.
మనల్ని పేరు
మనల్ని అడుగుతుండ్రు. వాడేం బబ్లు సుశాంత్,
బబ్లు
వాడేం పీకుడు గాడు అని చెప్పి మీ ఇద్దరు కలిసి వాని ఇంటర్వ్యూ తీసుకోనికి పోయిండ్రు భయ్యా అని పెట్టిండు.
నేనేం పీకుడు కానీ, నేనేం పీకుడు కానీ అనేది నా దగ్గర ఎందుకు వచ్చిండ్రో వాళ్ళకి తెలుసు.
పీకుడుగా
ఇదో ఈతను ఒక్కసారి ఇంటర్వ్యూ ఇచ్చింది అనుకో, మనం ఏడరన్న అవుతాం, అది పాయింట్ వాళ్ళకి తెలుస్తుంది, అందుకే నా దగ్గర వచ్చిండ్రు. ఆ బబుల్ వన్కి చెప్పండి, అర్థమైందా?
పాయింటా?
ఈయన తోటి ఒకసారి ఇంటర్వ్యూ తీసినాం అనుకో, మనది రన్ అవుతుందా కాదా అది ఫస్ట్ ఆఫ్ ఆల్ నాతోటి కంపల్సరీ.
కాదన్నా మీ ఊర్లో తిడతలేరా ఏం అవల పువ్వుల కేసులు ఏం రా వీడియోలు అని తిడతలేరా నిన్ను?
అరే చాలామంది తిట్టే కూడా నేను ఎవరిని పట్టించుకోలేదు, అర్థమైందా?
చాలా మంది తిడుతున్నారు.
అరే తిట్టిండ్రు భయ్, నేను అంటే ఉన్నది ఉన్నదే మాట్లాడతా.
తిడుతుర్రా? ఏమని తిట్టిర్రు?
ఎందుకురా నీకు వీడియోలు ఎందుకురా అది ఇది అని తిట్టిండ్రు.
ఆ తిట్టు కాదు కదా, ఎందుకు రాబోయే అంటే తిట్టు కాదు కదా,
అరే మేము ఒకరిని ఈ సోషల్ మీడియాలో వచ్చినప్పటి నుంచే యుశేఖర్ అనేది అందరికీ ఎరికైందే.
సుల్లిగా ముడ్డగా అని తిడతలే.
పక్క పక్కలు కూడా తిడుతున్నారు, చేస్తున్నారు, అవన్నీ కామనే, పట్టించుకోలేను. ఎందుకు పట్టించుకోవాలంటే ఒకటి చెప్పేది వినండి, ఒకటి చెప్పేది వినండి.
మోటివేషన్
ఎందుకు పట్టించుకోలేనంటే మనం 10 మందికి ఎరక కావాలి, 4 రకాలుగా మాటలు వస్తున్నాయి.
లుంగి ఎరికైనావా నువ్వు?
4 ఎరకైనా కాదు, 80,000 మందికి ఎరకైనా.
నీకు 80,000 మంది
అమ్మా
మరి లేదనుకున్నావా?
ఉన్నారా?
వాళ్ళందరూ అవలపుక్కులా కదా
ఆ పూకోల్లో ఏ పూకోల్లో మనకు సంబంధం లేదు.
నిన్ను కాదు, ఇట్లా ఇటువంటి అవలపుక్కుని ఫాలో చేస్తున్నందుకు వాళ్ళకి ఏమంటారు?
అందరు అట్లా నన్ను అవలా పూకోలు అంటలేరు, మీరు కామెంట్లలో లేపుతున్నారు, అర్థమైందా? కామెంట్లలో లేపుతుండ్రు. నేను అవలా పూకోని కాను,
ఏం లేపుతుండ్రు?
ఏమని కామెంట్లు లేపుతుర్రు?
మనిషిని.
ఏం లేపుతుండ్రు?
మనిషిని
మనిషిని కామెంట్లు లేపుతుండ్రా? మనిషిని లేపుతుండ్రు
నీకు లేపుకోనికి రాదా?
అది లేపకం కాదు, అది వేరే ఇది వేరే. మీరు ఎన్ని కన్ఫ్యూజ్ చేసినా నోట్లోకి వెళ్ళి మాట వచ్చిందనుకో, మళ్ళీ దాని మీద కొత్త కామెంట్లు వస్తాయి, అర్థమైందా?
అయితే ఏమొస్తాయి కొత్త కామెంట్లు.
కొత్త కామెంట్లు వస్తాయి.
సరే, నువ్వు శేఖర్ అన్నా, నువ్వు ఏడాకా చదువుకున్నావు?
ఎస్ఎస్సి
ఎస్ఎస్సి.
అంటే పదే
10
సరే,
ఎస్ఎస్సి ఫుల్ ఫామ్ చెప్పు.
ఎస్ఎస్సి. అరే అప్పట్లో చదువుకుంటా మాకు తెలియదు భయ్.
మరి ఎందుకు ఎదురు తిప్పుతావు ఎస్ఎస్సి అని?
అరే ఎందుకే,
10th అని చెప్పొచ్చు కదన్నా. ఇప్పుడు నువ్వు ఏట్లో వాడుకుంటా ఎస్ఎస్సి అని ఎందుకు అట్లా పెద్ద ఎత్తున
నిన్నెవడు
అరే
అంటే
చిన్న
అప్పుడు కూడా
బిఈడి ఎల్ఎల్బి ఇట్లా చెప్తుండు ఎస్ఎస్సి అని.
ఎట్లా అదే చెప్పేది పద్ధతి
సరే ఎస్ఎస్సి చదివిండంట. ఏబిసిడీలు మొత్తం చెప్పు.
అన్నా, మేము చదువుకునేటప్పుడు చదువు అనేది మాకు తెలియదు, అర్థమైందా?
చదువు అంతా ఒకటే ఉంటుంది.
అరే అవ్వు బాయ్, మేము బుక్కులు వాడేయలే, తిరగనికే పోలే, షికార్లు చేయనికే పోలే.
ఏబి కాదే పెద్ద మనిషి, ఇగో ఏబిసిడీలు అన్నీ చెప్పు ఒకసారి.
మరి ఏం చేసిండు?
ఒకటి రెండు చెప్పు, ఒకటి రెండు చెప్పు రావులప్పు కూడా, ఒకటి రెండు చెప్పు రావులప్పు కూడా.
చెప్పండి చెప్పండి. మేము అవలప్పుకోలేం కాము, అవలప్పుకోలు అయినాక నా అవధికి వచ్చింది ఇంటర్వ్యూకి, అర్థమైందా?
ఎస్ఎస్సి చదివితే అన్నావు కదా,
ఏబిసిడీలు చెప్పన్నా?
లేదు చెప్పండి.
ఎందుకు చెప్పు?
1 2.